బీజేపీని పెళ్లి చేసుకోవడమో లేకుండా ఉంటే బీజేపీతో జతగట్టడమో లేకుండా ఉంటే బీజేపీతో కాపురం చేయడమో ఏం చేయలే. అనేక సార్లు అనేక సమావేశాల్లో ఒక విషయాన్ని నేను సూటిగా ప్రశ్నించాను. రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో బీజేపీ అధికారంలోకి వస్తే, వస్తుంది కూడా, తెలుగుదేశం పార్టీ దానిలో భాగస్వామి అయింది, బీజేపీ కేంద్రంలో అధికారానికి వచ్చే అవకాశం ఉంది. ఆయన ఏదో నా పైన ఆరోపణలు చేస్తాడే కానీ గతంలో మేమేదో బీజేపీతో జతగట్టామనని, కానీ నిజానికి జతగట్టింది ఏమి లేదు. మా యొక్క రాష్ట్ర ప్రయోజనాల కోసం సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ వీలైనంత మ్యాక్సిమం ఫండ్స్ రాబట్టామే కానీ బీజేపీని పెళ్లి చేసుకోవడమో లేకుండా ఉంటే బీజేపీతో జతగట్టడమో లేకుండా ఉంటే బీజేపీతో కాపురం చేయడమో ఏం చేయలే. గతంలో 2019 ఎలక్షన్కు ముందు బీజేపీతో కాపురం చేసింది చంద్రబాబు నాయుడు. బీజేపీ మంత్రివర్గంలో భాగస్వాములు మంత్రులుగా పనిచేసినటువంటి సుజనా చౌదరి, బీజేపీ కేంద్ర మంత్రివర్గంలో మంత్రిగా పనిచేసినటువంటి అశోక్ గజపతిరాజు, వాళ్ళందరూ కూడా బీజేపీలో భాగస్వాములే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు బీజేపీలో భాగస్వామి కాదు, ఏ ఇతర పార్టీతో బీజేపీ పొత్తు పెట్టుకోదు, ఒంటరిగానే బీజేపీ పోటీ చేస్తుంది, గెలుస్తుంది అన్నటువంటి నమ్మకం నాకుంది, మా యొక్క అధ్యక్షుల వారికి ఉంది, మా అందరికీ కూడా ఉంది. చంద్రబాబు నాయుడు తప్పకుండా ఎన్నికలకు ముందు ఈ యొక్క సమాజాన్ని ఉద్దేశించి సూటిగా అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం చెప్పి తీరాలి. మీరు యూనిఫామ్ సివిల్ కోడ్ని సమర్థిస్తారా? యూనిఫామ్ సివిల్ కోడ్ అన్నటువంటిది ఈరోజు డ్రాఫ్ట్ తయారైంది, దానికి ఒక కమిటీని వేశారు, లా కమిషన్కి రెఫర్ చేశారు, ఇది ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఉంది. ఇది ముస్లిం సోదరులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు, క్రిస్టియన్స్ వ్యతిరేకిస్తున్నారు. చంద్రబాబు నాయుడు మీరు సూటిగా జవాబు చెప్పండి, మీరు యూనిఫామ్ సివిల్ కోడ్ని మీరు సమర్థిస్తున్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమర్థించదు అని నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. ఎందుకనంటే సమాజంలో భిన్న సంస్కృతులు, భిన్న సాంప్రదాయాలు ఉన్నటువంటి ఈ యొక్క సమాజంలో ఏకాభిప్రాయం లేకుండా ఒక చట్టాన్ని మనం ఇంకొకరి మీద నెత్తిన రుద్దలేము, రుద్దకూడదు, అది ప్రజాస్వామ్య సాంప్రదాయాలకు విరుద్ధము అన్నటువంటి విషయాన్ని కూడా చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు తన వైఖరిని స్పష్టంగా చెప్పాలి, పవన్ కళ్యాణ్ తన వైఖరిని స్పష్టంగా చెప్పాలి. బీజేపీ స్థానిక నాయకత్వం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మేనిఫెస్టో విడుదల చేయకుండా, మేనిఫెస్టో విడుదల చేస్తే ఈ యొక్క అంశాలన్నింటినీ కూడా దానిలో డిస్కస్ చేయాల్సి వస్తుంది కాబట్టి, చూపించాల్సి వస్తుంది కాబట్టి, ఈ యొక్క అవాయిడ్ చేసేటటువంటి ఈ టాక్టిక్స్ అన్నింటినీ మానుకొని.